అందరూ కొత్త సంవత్సరంలోకి కొత్త కొత్త ఆశలతో అడుగు పెడుతుంటే నేనేమో కొత్త కండ్లద్దాలతో అడుగు పెడుతున్నా. అది కూడా సోకు కండ్లద్దాలు అనుకునేరు, కాదండి సైట్ కండ్లద్దాలు. ఏం చేద్దాం, యూట్యూబ్ పుణ్యమా అని సైట్ కూడా వచ్చేసింది. రామరామా.
Sorry ass D J.
Right <laughs> Bharat వచ్చే left right right.
ముక్కులు వేలు తీవే ముక్కు ఇటు ముక్కు. Take up your hand from ముక్కు.
బుజ్జిముండ బుజ్జిముండ.
హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? ముందుగా అందరికీ welcome back to our channel Swathi Styles and Vlogs. మీరు ఎవరైనా మన వీడియోస్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ ప్లీజ్ మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి అబ్బా.
ఒకరు చూడండి, జలుబు చేసిన బుద్ధి లేకుండా ఎలా చూచు తాగుతున్నారు.
Okay, Bhumi, enough. Can you give that?
తాగుబోతులాగా తాగుతుంది.
జ్యూసా?
Tomorrow I will eat more.
I will eat కాదు, I will drink.
No, no, drink, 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 drink.
Tomorrow I will drink more.
You can drink now also, little, little more.
Okay okay, finish it finish it. ఇంకా కొంచెమే ఉందిలే, తాగేసే. పెద్ద పత్తిలాగా అడుగుతుంది టుమారో I will drink అని. మొత్తం అవగొట్టి లాస్ట్ గిత్త తుంచేసి.
ఇక మస్తు రోజులైంది కదండి ముచ్చట పెట్టక పలకరియక. ఏం చేద్దాం మళ్ళా, అమెరికాలో పిల్లలకేమో స్కూళ్ళకి సెలవులు ఇచ్చిండ్రు, పెద్దోళ్ళకేమో ఆఫీసులకు సెలవులు ఇచ్చిండ్రు. ఇక మా ఆయన జర ట్రిప్పుకు పట్టుకపోయిండు అట్లనో ఇట్లనో. ట్రిప్ నుంచి వచ్చేసరికల్లా ఫ్రెండ్స్ వచ్చిండ్రు. ఇట్లా ఫుల్ బిజీ బిజీగా నడుస్తుందన్నమాట పర్సనల్ లైఫ్లో. ఇక నేను కూడా ఎప్పుడు యూట్యూబ్ వీడియోలు ఇదే అయిపోతుందండి. పర్సనల్ లైఫ్ని కూడా ఎంజాయ్ చేయాలి కదా అనిపించి యూట్యూబ్కు సెలవులు పెట్టేసిన. ఇక నుండి సెలవులు లేవు మీకు, బ్యాక్ టు వర్క్, మళ్ళీ రెగ్యులర్గా వీడియోలు షురు పెట్టుడే.
ఓ దిగిందమ్మా సుందరిమణి.
వస్తుంది వెనకాల. Bhumi, Bhumi, wait. You need to hold daddy.
Wait, అరే ఆగ.
ఇంక ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్తున్నామంటే, ఇన్ని రోజులు నేను పెద్దగా గమనించలేదండి. ఈ డ్రైవింగ్ స్టార్ట్ పెట్టాను కదా రీసెంట్గా, అది స్టార్ట్ పెట్టిన దగ్గర నుండి నాకు ఒక విషయం అర్థమైంది. ఏంటంటే నాకు కొంచెం లైట్గా సైట్ ఉందేమో అని డౌట్ కొట్టింది.
ఆ విషయమే ఈయనతో చెప్తే ఇదిగోండి ఇప్పుడు కండ్ల డాక్టర్ అదేండి విజన్ టెస్ట్కి తీసుకొని వచ్చిండు.
ఇప్పుడు పెట్టుకున్నాయి సోకు కండ్లద్దాలండి, కాసేపట్లో సైట్ కండ్లద్దాలు వస్తాయేమో అని డౌట్ కొడుతుంది. చూద్దాం. ఇంకా విజన్ టెస్ట్ అన్నా కదా అని పెద్ద హాస్పిటల్కి వచ్చినాం అనుకోకండి, కాదు, ఇది జస్ట్ ఐ కన్సల్టేషన్ టైప్ అండి. సో వాళ్ళు మనకు ఒక ఫామ్ ఇచ్చిండ్రు, ఫామ్ ఫిల్ చేసిన తర్వాత డాక్టర్ రావడానికి ఇంకా చాలా టైం ఉందంట. సో ఆ లోపు ఖాళీగా అక్కడనే వెయిట్ చేయడం ఎందుకులే అని చెప్పేసి ఇంకా మేము షాపింగ్కి వచ్చేసినాం. ఇంకా ఇది వచ్చేసి డిసెంబర్ థర్టీ ఫస్ట్ ఈవినింగ్ అండి. అందుకే అందరూ ఫుల్ ఖుషి ఖుషిగా చిల్ అవుట్ మోడ్లో హ్యాపీగా ఉన్నారన్నమాట.
Want cakes? Cup cakes ఎందుకే, డాడీ కేక్ తీసుకుంటాడు దా. Let's go. Look Bhoomi, daddy is taking cake, big cake. Come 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 come.
ఇంక ఇప్పుడు మనం విజన్ టెస్ట్ అయిన తర్వాత కండ్లద్దాలు తీసుకున్న తర్వాత ఇందాక చెప్పినా కదా డిసెంబర్ థర్టీ ఫస్ట్ ఈవినింగ్ అని. So night thirty first night ఇంకా ఫ్రెండ్స్ వాళ్ళ ఇంట్లో పార్టీ కూడా ఉంది. సో ఆ పార్టీకి మేమైతే కేక్ తీసుకెళ్తున్నాము. సో ఈ గ్యాప్ అంటే డాక్టర్ వచ్చే టైం ఉంది అన్నారు కదా, ఆ టైం లోపల కేక్ తీసేసుకుందామని చెప్పేసి వచ్చినాము. కానీ బుడ్డి దానికి కేక్తో పాటు కప్ కేక్స్ కూడా కావాలంట. ఇంకా డిసెంబర్ థర్టీ ఫస్ట్ ఈవినింగ్ అంటే మామూలుగా ఉంటుందా చెప్పండి. దుకాణం వాళ్ళందరూ మంచిగా కలర్ఫుల్ కేకులను ముస్తాబ్ చేసి ముంగట పెట్టిండ్రు. ఇంట్లో మనం ఇప్పుడు ఒక కేక్ తీసుకోవాలి.
ఇంట్లో బండే టాయ్స్ ఉన్నాయి, అయినా సరే షాప్కి వచ్చినప్పుడల్లా ఒక కొత్త టాయ్ కొట్టేయాల్సిందే, అదే కొనాల్సిందే. ఈరోజు ఏం కొనుక్కున్నావు చూపి
బాబు.
చూపి. ఏంటి దాని పేరు?
Baby pink panda.
అరే, నీకు అర్థం కానప్పుడు స్వామి, ఇప్పుడు మాకు మేము ఆల్రెడీ వాల్మార్ట్లో ఉన్నాము.
బేబీ పింక్ పాండా అంట.
సిక్స్ మీటింగ్ అది అయిపోయింది. సిక్స్ ఓ క్లాక్ క్లోజ్ అవుతుంది. రెడీ అయ్యేట్లా.
మన న్యూ ఇయర్ కేక్ వచ్చేసిందో. అంటే పిల్లలు ఎక్కువ ఈ మధ్య ఐస్ క్రీమ్ కేక్ ఇష్టపడుతున్నారని ఐస్ క్రీమ్ కేక్ తీసేసుకున్నాము. Happy new year twenty twenty five అని కేక్లో ఎన్ని కలర్స్ ఉంటే అన్ని కలర్లు వాడేసి రాయమని చెప్పినాం, రాశారు. కేక్ బిల్ చేపించి మళ్ళీ వాళ్ళకే ఇచ్చేసామండి ఫ్రీజర్లో పెట్టడానికి. ఎందుకంటే మళ్ళీ మనకి ఇప్పుడు విజన్ టెస్ట్ ఉంది కదా, దాని తర్వాత కేక్ తీసుకోవడము. అంతలోపు మన దగ్గర ఉంటే అసలే ఐస్ క్రీమ్ కేక్ మొత్తం కారిపోయి రచ్చరచ్చ అయిపోతుందని అక్కడ పెట్టేశాం.
ఇంతవరకు నాకు ఎప్పుడు స్పెక్స్ లేవు, ఇప్పుడు స్పెక్స్ వస్తాయి అనుకుంటా. అట్లీస్ట్ ఎడిటింగ్ చేసేటప్పుడైనా పెట్టుకోవాలి.
సో వచ్చేసామండి విజన్ టెస్ట్కి. ఇప్పుడు ఇక్కడే అన్నమాట మనకు ఇదేంటంటే just basic test లాగా చేస్తారండి, ఎక్కువ ఏం కాదు.
చూపిస్తారు అలాగా. Daddy look at mommy,
ఫస్ట్ ఒకసారి చెక్ చేయించుకుంటే మన పరిస్థితి ఏందనేది మనకు తెలుస్తుంది కదా అని వచ్చినాము.
daddy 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 look at mommy.
So ఇంకా టెస్ట్ అయితే చేశారు, బట్ ఇంక మళ్ళీ డాక్టర్ను కూడా వీడియో తీయడం ఇదంతా ఎందుకని చెప్పేసి నేను తీయలేదు.
ముక్కులు వేలు ముక్కు చిటి ముక్కు.
Take up your hand from ముక్కు.
బుజ్జిముండ బుజ్జిముండ.
ఉత్తగా కళ్ళు చెక్ చేయించుకుంటే సరిపోతుందా అండి? దానికి తగ్గ కళ్ళద్దాలు తీసుకోవాలి కదా మళ్ళా. అందుకనే లెగసీ విజన్ అని చెప్పేసి ఇది ప్లేనోలో ఉంది, అక్కడికి వచ్చినాము.
ఓపిక లేదు, నాకు నొప్పులు వస్తుంది అంతే.
ఇక్కడ ఏంటంటే మనకు నచ్చిన ఫ్రేమ్ సెలెక్ట్ చేసుకుంటే, మనకు సైట్ లేకపోతే నార్మల్ గ్లాసెస్ తీసుకోవచ్చు.
వాళ్ళు వస్తారని ఇటు తీసాను, నాకు తెలియదండి బాగాలేదు.
సైట్ ఉన్న వాళ్ళకి ఏంటంటే మనకు నచ్చిన ఫ్రేమ్ సెలెక్ట్ చేసుకుంటే ఆ ఫ్రేమ్లో మనకు సంబంధించిన గ్లాసెస్ ఫిక్స్ చేసి ఇస్తారన్నమాట.
ఆ పింక్ అది పెట్టు. Yeah yeah
నేను ఈ ఫ్రేమే తీసుకున్నా, నాకు ఇది బాగా నచ్చింది అన్నిటికన్నా.
do have a polarized one?
ఈ నాకు నచ్చలేదు, బట్ మనకు నచ్చింది మనం తీసుకుంటాం కదా.
Yeah.
సో ఇక్కడ మోడల్ సెలెక్ట్ చేసేసుకొని ఆర్డర్ పెట్టేసినామండి. అంటే ఇంకొక ఇరవై రోజులల్లో మనకి ఇంటికే వచ్చేస్తాయంట. ఈయన నేను ఇద్దరం తీసుకున్నాము. ఇంకా ఇక్కడ స్పెక్స్ తీసుకున్న తర్వాత మనకు టైం లేదండి, టక టక ఇంటికి వెళ్ళి మళ్ళీ రెడీ అయ్యి పార్టీకి వెళ్ళాలి. చలో let's go. ఇంకా నెక్స్ట్ అయితే ఫాస్ట్ ఫాస్ట్గా ఇంటికి వచ్చేసి బుడ్డి దానికి తల స్నానం చేపించేసి దాన్ని రెడీ చేసి నేను రెడీ అయ్యి ఈయన రెడీ అయ్యి కేక్ పట్టుకొని ఇప్పుడే ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి, అంటే పార్టీ ఎక్కడ జరుగుతుందో అక్కడికి వస్తున్నాము. ఇక్కడ దాదాపు సిక్స్ ఫ్యామిలీస్ పాట్లక్ చేసుకుంటున్నాయండి. ఒక్కొక్కరు ఒక్కో ఐటెం తీసుకొని వస్తున్నారు. ఇక మేమైతే అంటే ఈ రోజంతా బయట తిరిగినాం కదా, ఇంట్లో కుక్ చేయడానికి టైం లేకుంటే కేక్ తీసుకొని వచ్చినాం అనమాట. ఇంకొకటి ఏంటంటే వీళ్ళిల్లు మీతో పాటు నేను కూడా ఇదే ఫస్ట్ టైం చూడడం అండి, ఇంతవరకు రాలేదు. బాగుంది వీళ్ళిల్లు. ఇంకా చూసిండ్రు కదా, బుడ్డిదాన్ని అయితే ఆపేటోళ్ళే లేరు. దాని ఆనందానికి పట్టపగ్గాలు లేకుండా పోయినాయి. పిల్లలందరితో ఫుల్ ఎంజాయ్ చేసేస్తుంది. ఇంకా మీకు తెలిసిందే కదండి, మనం లేటు ఫ్యామిలీ అన్నమాట. ఏ ఫంక్షన్కో ఏ పాట్లాక్కో మనమే లాస్ట్కి పోతాము. మన దాదో ట్రెండ్. ఇంకా అబ్బాయిలు ఆల్రెడీ ఫుడ్ స్టార్ట్ చేసేసారు. ఇక వాళ్ళు తింటున్నారు కదా, వాళ్ళు తినేలోపు బుడ్డిదానికి ఫీడ్ చేద్దామని నేను ఫీడింగ్ స్టార్ట్ చేసిన. నిజం చెప్తున్నా అండి, బుడ్డిదానికి తినిపించే టైంలో నాకు ఎంత బీపీ రైజ్ అయిద్దంటే మామూలు కాదు. అసలు ఎంత సతాయిస్తుందంటే గంటలు గంటలు కూర్చున్నా కూడా నోరు తెలియదు. మీ పిల్లలతో మీరు ఎట్లా హ్యాండిల్ చేస్తున్నారో కానీ నాకు ఒక్కదానికే తిండి విషయంలో ఫుల్ సతాయిస్తుంది, చిరాకు వచ్చేస్తుంది అసలు. సో ఇప్పుడు కూడా తినట్లేదు, వదిలేసిన. ఇక అప్పుడప్పుడు ఇక వదిలేయాలి, ఏం చేస్తా. ఇక నాకైతే ఫుల్ ఆకలి అవుతుంది. సో మేము కూడా జాయిన్ అయిపోయినాం అన్నమాట.
చెప్పు, మ్యూజిక్ ఆగినప్పుడు కప్పు తీసుకోవాలని.
ఈసారి పార్టీ చాలా అంటే చాలా డీసెంట్గా మంచిగా జరిగిందండి. ఎందుకంటే మేము పకడ్బందీగా ప్లాన్ చేసుకున్నాము. అదేంటంటే ఎప్పుడు థర్టీ ఫస్ట్ నైట్ అంటే పెద్దోళ్ళే ఎంజాయ్ చేస్తారు. ఈసారి అట్లా కాదు, మనకంటే కూడా పిల్లలు ఎక్కువ ఎంజాయ్ చేయాలని చెప్పేసి పిల్లలకైతే చాలా గేమ్స్ ప్లాన్ చేసినామండి. ఆల్రెడీ మ్యూజికల్ చైర్ అయిపోయింది. ఇదేంటంటే మ్యూజిక్ ఆగినప్పుడు ఒక్కొక్కరు ఒక్కొక్క కప్పు తీసుకోవాలి. సో ఆరుగురు ఆడారనుకోండి ఐదు కప్పులు పెడతాము. అట్లా ఒక్కొక్కసారికి ఒక్కొక్కరు ఎలిమినేట్ అయిపోతూ ఉంటారు. పిల్లలు అయితే చాలా స్పోర్టివ్గా తీసుకుండు. కొందరు కొందరేమో కప్పు దొరకకపోతే అలుగుడు, ఏడ్చుడు, అసలు రచ్చ రచ్చ చేసేసిండ్రు. ఇంకా పిల్లలకు గేమ్స్ ఆడిపిస్తూ ఫుల్ బిజీగా ఉండిపోయినామండి. టైమే చూడలేదు. టైం చూస్తే దగ్గరికి అంటే పన్నెండు దగ్గరికి వచ్చింది. సో అందుకే టకటక అన్నీ బంద్ పెట్టి మళ్ళీ కేక్ కట్ చేద్దామని తీసుకొచ్చినాం.
ఒరే ఒరే రా, పడుకోబెట్టరు దాన్ని, నిలబెట్టరు, వచ్చేయండి రా. యా, ఆ. అంటే ప్రేక్షకులు చెప్పారు చిత్తూరు వదన్న దూరంగా పెట్టండి అని.
పాయింట్ ఫైవ్ ఎక్స్ చేయొచ్చు కదా,
క్లారిటీ రాదు. నేను కళ్ళు మూసాను కొన్ని కొన్ని సార్లు.
లేదు, నువ్వు బాగా ఈసారి ఇట్లా ఉంది. కొట్టు కొట్టు. ఒక మనిషిని ఎలా కొట్టాలో అలా కొట్ట. ఇదిగో స్వాతి, ఒకటి హైలైట్ చేయాలి స్వాతి. చూడు పిల్లలు ఇక్కడ క్రియేటివిటీ ఉంది స్వాతి. చూడు, నేను జూమ్ చేసి చూపిస్తున్నాను. ఇక్కడ పిల్లల క్రియేటివిటీ అని ఇలా చెప్పొచ్చు Swathi. This is the banner, okay, what a creativity అని చెప్పి you can do that.
ఇంకా కేక్ కట్ చేయడాలు, హ్యాపీ న్యూ ఇయర్లు చెప్పుకోవడాలు, తినడాలు అన్నీ అయిపోయినాయి. అయిపోయిన తర్వాత మళ్ళీ గేమ్స్ షురూ చేసినాము. ఇదేంటంటే ఒకరు తాడు కోసము, ఒక పెద్ద తాడు కావాలి మనకు, అది వెతకడానికి ఒకరు వెళ్ళిండ్రు. అసలు గేమ్ ఏంటంటే ఒక పో తాడు లాగా పెడతామన్నమాట. దానికి ఒక సైడ్ అందరు నిల్చుంటారు. నిల్చున్నాక లెఫ్ట్ అంటే లెఫ్ట్, ఆ తాడుకు లెఫ్ట్ అంటే లెఫ్ట్ జంప్ చేయాలి, రైట్ అంటే రైట్ జంప్ చేయాలి. ఎవరైతే చెప్పినట్టు జంప్ చేయలేదో వాళ్ళు గేమ్ నుంచి అవుట్ అన్నమాట. పిల్లలు అండ్ పెద్దలు కూడా ఫుల్ అంటే ఫుల్ ఎంజాయ్ చేసిండ్రు ఈ గేమ్ని. చూడండి, మీరు కూడా ఎంజాయ్ చేస్తారు.
Right right left right left right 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 left left. ఏడు పోయేటుండే.
Okay, left.
వయసుకి పాపం ఏదో ఆడుతున్నాడు కదా.
Right, right, left, right.
అరు అరు, నీ అరుపులన్నీ రికార్డ్ అవుతున్నాయి.
Left, లెఫ్ట్.
తర్వాత పెద్దవాళ్ళకు పిల్లలకు అందరికీ స్కిప్పింగ్ ఇవన్నీ ఉత్తగానే ఆడిపిస్తున్నాం అనుకోకండి. విన్నర్ అంటే ఏ ఆటలో ఎవరెవరు గెలుస్తారో వాళ్ళకు ప్రైజులు కూడా ఉన్నాయి. ఇంకా మా ఆయన స్కిప్పింగ్ ఇంత మంచిగా ఆడతాడని నాకు ఇన్ని రోజుల వరకు తెలియదు. అప్పుడప్పుడు ఇంట్లో కూడా ఆడిపియ్యాలి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఫ్రీజ్ గేమ్ అండి. భలే ఫన్నీగా ఉంది. మ్యూజిక్ ఆగినప్పుడు వాళ్ళు ఏ పొజిషన్లో ఉంటే ఆ పొజిషన్లో ఆగిపోవాలి. బట్ మా ఆయనకు సమస్య వచ్చింది. అదేంటంటే భూమి వాళ్ళ నాన్నను వదులుడు లేదు, ఆయనతో పాటు ఇది కూడా ఆడాలంట. ఇంకా దీన్ని ఎత్తుకొని ఆయన ఆడిండు. ఆయన మంచిగా ఆగినా కూడా అంటే ఫ్రీజ్ అయిపోయినా ఇది ఎక్కడ ఉంటుంది, కదులు ఒకటే కదులు.
మా ఆయనకు ఎక్కువ కష్టపడాల్సిన అవసరం లేదు, కాసేపు వదిలేస్తాడు ఆయనే. భూమి, భూమి, భూమి తొందర కిందకి దిగు, దిగు, సర్ప్రైజ్ ఇస్తా నీకు, దిగు కిందికి, దిగు, దిగవే కిందికి దిగు.
ఈయన గట్టిగానే ఉన్నాడు. బుడ్డిది ఫుల్ విసిగించేసింది. మధ్యలో నేను వెళ్ళి విసిగించినా కూడా కదలకుండా బాగానే ఉన్నాడు. బుడ్డి చూసిండ్ర వాళ్ళ నాన్నను బల్లి లెక్కనే పట్టుకుంది పిల్ల బల్లి.
Sorry ass D J.
Next వచ్చేసి ఇది కపుల్ గేమ్ అండి. చాలా బాగుంది. ఇదేంటంటే మనము అంటే వైఫ్ ముందు నిల్చుంటుంది, హస్బెండ్ వెనకాల నిల్చుంటాడు. మనం వెనక్కి చూడకుండా మూడు బాల్లు వేయాలన్నమాట. అవి వాళ్ళు గ్లాస్లో పట్టాలి, మధ్యలో స్టెప్ పడకూడదు. డైరెక్ట్ అంటే మధ్యలో బాల్ కింద పడకుండా డైరెక్ట్ పట్టాలి. మాకైతే ఒక్క స్టెప్ కూడా మిస్ అవ్వలేదు. నేను వేయడము, ఆయన క్యాచ్ పట్టడము. సో ఈ గేమ్లో మాత్రం మేమే విన్నర్స్ అయ్యాము ఈ కపుల్ గేమ్లో. టైం ఎంత అవుతుంది తెలుసా అండి? తెల్లారి నాలుగు అవుతుంది. అయినా బుడ్డిదానికి నిద్ర మాత్రం వస్తలేదు. పైగా ఓ బుక్కు ఉన్ను పెన్ను తెచ్చుకొని పెయింటింగ్లు వేస్తుంది. అదేదో చదువుల తల్లి సరస్వతి మాత అయినట్టు. ఈ ఇయర్లో న్యూ ఇయర్ రెజల్యూషన్ అయితే కాదు కానీ మదర్ రెజల్యూషన్ అనుకోవచ్చు. అదేంటంటే బుడ్డి దానికి దానంతటా అదే తినేటట్టు అలవాటు చేయాలి అనుకుంటున్నాను. చూడాలి మరి అది ఎంతవరకు సక్సెస్ అయిద్దో కాదో. సక్సెస్ అయితే మాత్రం ఖచ్చితంగా చెప్తానండో ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఎండింగ్లో. <laughs> ఇంక ఇప్పుడు ఏంటంటే గేమ్స్ చాలా ఆడిపించినాం కదా, అందులో విన్నర్స్ అయినా అందరికీ అంటే పిల్లలకి అట్లా ఇస్తే హ్యాపీ ఫీల్ అవుతారు కదా అని చెప్పేసి ఆల్రెడీ గిఫ్ట్స్ కొని తీ దాచినాం అన్నమాట. సో ఇప్పుడు ఒక్కొక్కరికి విన్నర్, నువ్వు ఇందులో విన్నర్, నువ్వు ఇందులో విన్నర్ అని విన్ అవ్వకపోయినా సరే అందరి కిడ్స్కి గిఫ్ట్స్ ఇచ్చినాము. వాళ్ళు ఫుల్ హ్యాపీ అయిపోయినారు. బుడ్డి చూసారా అండి, అందరికీ గిఫ్ట్లు ఇచ్చిండ్రు, నాకు ఇయ్యలేదని అలికి కూసున్నది. దానికి కూడా తెచ్చినాము, కానీ పెద్దోళ్ళందరికి ఇచ్చినాక లాస్ట్కి దీనికి ఇద్దామని మేము ఇయ్యలేదా, అప్పటికే ఏడుపు అలుగుడు అన్నీ అయిపోయినాయి.
సో మేమైతే న్యూ ఇయర్ని ఇలాగా సరదాగా సందడిగా ఫ్యామిలీస్తోని జోష్లో స్టార్ట్ పెట్టినాం. మరి ఇయర్ మొత్తం ఎట్లుంటుందో చూడాలి మళ్ళా. సో చలో, మీరందరూ కూడా ఫుల్ హ్యాపీగా ఎంజాయ్ చేసినారని అనుకుంటున్నా. I hope you enjoy this video. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ ప్లీజ్ మన ఛానల్ స్వాతి స్టైల్స్ అండ్ వ్లాగ్స్కి గట్టిగా సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళా ఉంటా, bye bye, meet you all soon with another super cute video.